హాయ్, హలో, నమస్తే, welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే మీ అందరికీ ఇలా ఉంటే చాలా ఇష్టం కదా. చాలామంది చాలా కామెంట్స్ రాశారు, అక్క ఎప్పుడు డైలీ వేర్ శారీస్తో ఎందుకు ఇలా కొత్తగా ఎప్పుడైనా ట్రై చేయండి అని. ఈరోజు అయితే చిన్న ఫంక్షన్కి వెళ్ళా. ఇక రాంగలోనైతే హార్వెస్ట్ చేద్దాం అనుకున్నా. ఇదైతే మధ్యాహ్నం అండి, అయినా సరే హాయ్ సాపాలు పడుకుంటే అయితే హార్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మీకు ఇలా ఉంటే చాలా ఇష్టం కదా, కొత్త కొత్త చీరలు కట్టుకొని ఇలా వీడియో తీయటం చాలా ఇష్టమని నాకు తెలుసు. చాలామంది కామెంట్స్ పెట్టారు, అక్క శారీలో కొత్త శారీలలో ఉన్నప్పుడు మీరు కూడా ఇలా చేయండి అని. నాకేంటంటే అండి కంఫర్టబుల్గా ఉండవు ఇవి, ఎందుకు అసలుకి ఇష్టం ఉండవు. ఎందుకంటే మెత్తగా ఉండాలా, ఎక్కడైనా కుచ్చుకుంటే మాత్రం ఇప్పుడు కూడా అప్పటికప్పుడు ఫంక్షన్లకి ఇలా వెళ్ళినా కూడా రాంగ్లోనే వచ్చేసేసి తీసేస్తూ ఉంటా అట్లా. ఇంకా ఈరోజు మీకోసం అయితే ఈ హార్వెస్ట్ చేస్తున్నా. నేను ఇక్కడ ఖాళీగా ఉంది, ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయండి బాల్కనీ గార్డెనింగ్లో. అసలుకి బోలెడని చెట్లు, పూల చెట్లు, కనకాంబరాలు, ఫ్రూట్ చెట్లు చాలా ఉన్నాయి. అయినా సరే కొంచెం ప్లేస్ ఖాళీగా అనిపించింది. ఖాళీగా ఉంటే అస్సలు నచ్చదండి, ఏయో ఒకటి వేస్తూనే ఉంటా. విత్తనం వేస్తే మొలకొచ్చిందనుకో కొంచెం పైకి వస్తాయండి, అదే కాస్తుందని మనకి నిరూపించింది. అదే ఇప్పుడు ఈ బీరతీగ చేసింది. నేను ఈ నీడపట్న అసలు పైకి వచ్చిద్దా రాదా అనుకున్నా, నీడ కూడా ఉంది, నీడపట్న అయినా సరే. మళ్ళా పక్కనైతే కొత్తిమీర ఈ మధ్యన చల్లే కదండి, ఎంత బాగా మొలకొచ్చిందో, నాకైతే భలే అనిపించింది. అలాంటప్పుడు ఇంకొంచెం బూస్ట్ ఇచ్చినట్టు అనిపించింది, ఇంకా గార్డెనింగ్ కొత్తగా ఇంకా కొత్త కొత్తవి వేయాలి అని. కానీ ఇప్పుడు ఇక మనకి ఇవి కాసాయి చాలు, మన ఇంట్లోకి సరిపడే మన వరకు పండించుకుంటే చాలు అనుకుంటున్నా. ఈ చెట్టుకైతే అండి బోలెడన్ని, ఇంకా ఇది రెండోసారి కోత. ఫస్ట్ కోత మాత్రం అక్కోళ్ళకి పంపించేసేసా, అప్పుడు కూడా బోలెడన్ని అయితే వచ్చేసాయి. ఇప్పుడు కూడా ఎన్ని బీరకాయలు అండి, అసలు పిందెలు అయితే ఇంకా బోలెడన్ని ఉన్నాయి. మీకు అసలు మన షార్ట్ వీడియో షేర్ చేద్దాం అనుకున్నా కానీ కుదరలే. ఇక ఈరోజైతే హార్వెస్ట్ చేస్తూ షేర్ చేస్తున్నా. మన వీడియోస్ చూస్తున్నారండి, చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల వీడియో అనేది ఎక్కువ రీచ్ అవుద్ది. వీడియో కింద ఆప్షన్ బటన్ ఉంటుంది హైప్ అని, ఆ బటన్ నొక్కారనుకో ఎక్కువ రీచ్ అవుద్ది, నాకు కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చినట్టు ఉంటుంది. చూడండి, నీడపట్న ఏం పెరిగిద్దిలే అనుకున్న బీర చెట్టు ఇన్ని కాయలు కాస్తుంది, ఇంకా బోలెడంత పూత కాతా ఉంది. చెట్టు కూడా అండి బాగానే స్ప్రెడ్ అయిపోయింది. ఇక్కడైతే మీకు తెలుసు కదా మొలక చెట్లు, అసలుకి ఇంకా పూల చెట్లు కూడా బోలెడని ఉన్నాయండి. మళ్ళా అవి చాలక చిక్కుడు చెట్లు కూడా పెట్టి ఈ మధ్యన మల్టీ కలర్గా పెంచితే అండి ఇంత కాపు వచ్చింది. మనం అనుకుంటాం కదా నీడపట్టున ఏం పెరుగుతాయిలేమని, కొంచెం చెట్టు అనేది పైకి స్ప్రెడ్ అయితే అసలు ఆటోమేటిక్గా ఇంత కాపు వచ్చిద్దని అయితే క్లారిటీగా చెప్పవచ్చండి. అసలుకి ఎన్ని బీరకాయలు అంటే ఈరోజు కోసింది. నేను ఉదయం కోద్దాం అనుకున్నా, సరే మన వాళ్ళకి అలా ఇష్టం కదా, ఇలా చిన్న ఫంక్షన్కి వెళ్ళా. ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత ఇలా హార్వెస్ట్ చేస్తే చాలా బాగుంటుందని నేనైతే హార్వెస్ట్ చేస్తున్నా. ఏంటంటే అండి గార్డెనింగ్లో నేను పనులు చేసుకుంటా కాబట్టి ఈ చీరలు అంత కంఫర్టబుల్గా ఉండవని కట్టుకోను. బోల్డని చీరలు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం మీ గురించి అయినా కట్టేసుకొని ఇలా అయితే వీడియో షేర్ చేస్తా. సిల్క్ చీరలు మెత్తటివి అలాంటివి అయితే బాగుంటాయి. పని చేయటానికి కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఏదైనా గార్డెనింగ్లో వెళ్తే చాలా అప్పటికప్పుడు ఏదో ఒకటి పని చేస్తూ ఉంటా. అది నా ప్రాబ్లం. ఇప్పుడు ఈ చీర మీద చేయాలంటే చేయలేం కదా. ఇంకా ఈ సిల్క్ చీరలైనా కూడా అండి, మెత్తటి చీరలైనా సరే ఈ మధ్యన అరటి చెట్లను కొట్టడం అలాంటి వాటి వల్ల మరకలైతే అంటేసేసి చాలా చీరలు అయితే వేస్ట్ అయిపోయాయి. చూసారు కదా ఎన్ని హార్వెస్ట్ చేశానో మీతో మాట్లాడుతూ. అసలు చూడండి ఎన్ని కాయలంటే ఇంకా బోల్డన్ని కాయలు ఉన్నాయండి. ఇంకొంచెం పెద్దవి అయిన తర్వాత కోద్దామని అయితే ఈరోజు ఈ చిన్న హార్వెస్ట్ చేసి మీతో అయితే షేర్ చేద్దాం అనిపించింది. ఇక్కడ నీడపట్నంలో ఏం కాస్తాయి అనుకున్నవి ఇన్ని కాసాయి. యువతలేపండి. ఇంకా నేను కొత్తిమీర వేసాను మొన్న ఈ మధ్యన మీకు షేర్ చేసా కదండి కొత్తిమీర చల్లని, ఎంత బాగా మొలకొచ్చాయో అవి కూడా ఇప్పుడు చూపిస్తా. ఇన్ని బీరకాయలు ఇప్పుడు రేటు ఉన్నప్పుడు ఇన్ని బీరకాయలు మనకు వచ్చాయంటే ఏమనిపించిందండి? హబ్బ మేము కూడా వేసుకొని పండించుకుంటే బాగా అనిపించిద్దా మీకు కూడా కదా? ఒక ఆర్గానిక్లో ఇంత బాగా కూరగాయలు పండించవచ్చు, ఆకుకూరలు కూడా పండించవచ్చండి. మన వీడియోస్ చూస్తూ అయినా మనం నేర్చుకోవచ్చు. ఇక కట్ చేస్తే కొత్తిమీర కొత్తిమీర అని ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసే కానీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది అంతా ఫుల్గా నీడ ఉంటుంది. మధ్యాహ్నం టప్పుడు కొంచెం ఎండ వచ్చింది, అంత బాగా అయితే మొలకలు వచ్చేసాయి. ఇంకా బోలెడన్ని పిందెలు ఉన్నాయన్నా కదండి, చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయంటే అన్ని పిందెలు. యువతల పక్కనైతే సపోటా చెట్టు, జామ చెట్టు, మొలక చెట్టు ఉన్నాయి. అయినా సరే ఇక అప్పుడు మొన్నటిదాకా అయితే ఆకాకర కాసింది అయిపోయిందని ఇక్కడ ఇక ఈ బీరెత్తనాలు అయితే మధ్యలో వేసేసా. మంచిగా ఆ తీగ అవసరం లేకుండా ఆ తీగకే అలా అల్లుకుపోయినాయి. చూడండి ఇక్కడే మళ్ళా ముళ్ళగోరంట చెట్లు. మన వాళ్ళు ముళ్ళగోరంట విత్తనాలు అడుగుతున్నారండి. అవి నాకైతే ఇది వేసిన తర్వాత అర్థమైంది, బాగా ముళ్ళు కుచ్చుకుంటున్నాయండి. గార్డెనింగ్లోకి అయితే మనం ఏంటంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి కొన్ని పూలు కోసుకొని మనం అర్చన చేసుకోవడానికి అలాంటి పనికి వస్తాయి. కానీ ఇక్కడైతే అసలుకి ముళ్ళు మాత్రం బీభత్సంగా ఉన్నాయి, కుచ్చుకుంటున్నాయి. నాకైతే ఎందుకేసాను రా బాబా అన్నట్టుగా ఫీలింగ్ అయితే అనిపించింది. మన చిన్నప్పుడు గుర్తు, మన గార్డెనింగ్లో కూడా పెంచుకున్నామనే గుర్తుంటుందని ఇలా అయితే వేసేసా. అగో సీడ్స్ అయితే అలా ఉంటాయండి, సేమ్ కనకాంబరాలు విత్తనాలు ఉన్నట్టే ఉంటాయి. ఇవైతే అండి మనం నీళ్ళు పట్టిన చెట్లకి, లేకుంటే వర్షం వచ్చినా చిటచిటా అంటాయండి. ఆ విత్తనాలు అనేవి స్ప్రెడ్ అయిపోయి ఇక మొలకలు వస్తూ ఉంటాయి. ఇదైతే అండి రోజుకి ఎన్ని పూలు పూస్తుందో, కానీ కోయటం మాత్రం చాలా కష్టమవుతుంది. ఇలా ఒక్కో పువ్వు కోసి గంటల తరబడి ఏం చేస్తాను చెప్పండి. అసలుకి ఎంత బాగున్నాయో. మా చిన్నప్పుడు అండి పిన్నీస్కి అలా కుచ్చుకొని ఇలా పెట్టేసుకునేవాళ్ళం. నేనైతే పూలన్నీ ఇలా చేతిలో అని జడలో పెట్టుకుంటే ఎంత బాగా అనిపించిందో అండి. ఇవైతే ఎల్లో కలర్, రెండు కలర్లు ఉంటాయండి. అవైతే కొంచెం మల్టీ కలర్గా మెరూన్ కలరు ఎల్లో కలిసి ఉంటాయి ఇంకో పూలు అయితే. అవైతే నాకు తెలుసు, ఇవి కూడా తెలుసు. ఇక్కడైతే కొన్ని పూలు అయితే కోసుకుంటున్నా. ఇది ఈ రోజు వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.